Siddipet జిల్లా గజ్వేల్ బ్రిలియంట్ స్కూల్ వెనకాల సరస్వతి యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి మండపంలో ఘనంగా గణపతి పూజలు నిర్వహించారు. బుధవారం గణపతి శోభాయాత్ర నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా గణపతి లడ్డు వేలంపాట నిర్వహించారు. పోటాపోటీగా కొనసాగిన లడ్డు వేలంపాటలో మత్స్య సువర్ణ శ్రీనివాస్ దంపతులు 1,81,116 రూపాయలకు గణపతి లడ్డును కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా పురోహితులు సాయి పంతులు లయన్ సంజయ్ గుప్తా మాట్లాడుతూ గణపతి అనుగ్రహంతో అందరూ బాగుండాలని సరస్వతి యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి మండపంలో ప్రతిరోజు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు మహా అన్నప్రసాదం అందజేశారని, యువకులు అత్యంత వైభవంగా గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించారని, అందులో భాగంగా లడ్డూ వేలంపాటలో రికార్డు స్థాయిలో అత్యధిక ధరకు గణపతి లడ్డూ కైవసం చేసుకున్న మత్స్య సువర్ణ శ్రీనివాస్ దంపతులను అభినందించారు. గణపతి కరుణా కటాక్షాలు వారి కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సరస్వతి యూత్ సభ్యులు, కాలనీ వాసులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మిత్రులు గుడాల శేఖర్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. దయచేసి మా మచ్చ సీనన్న సువర్ణ శ్రీనివాస్ దంపతుల పేరు మారి మోగిపోవాలని సరస్వతి యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి మహాలడ్డు ప్రసాదాన్ని 1,81,116 రూపాయలకు మచ్చ శ్రీనివాస్ సువర్ణ దంపతులు కైవసం చేసుకున్నారు. దయచేసి ఈ పేరు గజ్వేల్ కాన్స్టిట్యున్సీలనే మారిపోగాలని, మారు మోగాలని, దానికి పత్రికా మిత్రులందరూ సహకరించాలని, బ్రిలియంట్ స్కూల్ వెనకాల దయచేసి సహకరించాలి.
తరపున వారి ఉండాలని కోరుకుంటున్నాము. గణేష్ ఉత్సవ కమిటీ తరపున, అదేవిధంగా సరస్వతి యూత్ తరపున గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో ఏర్పాటు చేస్తున్నటువంటి ఆ గణపతి లడ్డూ ప్రసాదాన్ని మత్స్య సువర్ణ శ్రీనివాస్ గారు దక్కించుకున్నారు. 1,81,116 రూపాయలకు వారికి కమిటీ తరపున మరియు యూత్ సభ్యుల తరపున అభినందనలు తెలుపుతున్నాము. వారి
గజ్వేల్ పట్టణంలో బ్రిలియంట్ స్కూల్ వెనకాల సరస్వతి యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద ఈరోజు నిమజ్జనంలో భాగంగా ఆ గణపతి మహాప్రసాదమైనటువంటి లడ్డూని మా కాలనీ వాస్తవ్యులు, కమిటీ సభ్యులు, ప్రముఖ వ్యాపారవేత్త మరియు పద్మశాలి సంఘ నాయకులు మరియు మంచి భక్తి పరవశమైనటువంటి వ్యక్తి అయినటువంటి మచ్చ శ్రీనివాస్ సువర్ణ దంపతులు 1,81,116 రూపాయలను పెట్టి వేలంపాటలో కైవసం చేసుకున్నారు. వారికి ఆ గణనాథుడు, ఆ దేవదేవుడు ఆయురారోగ్యేశ్వరులు ప్రసాదించాలని కమిటీ సభ్యులందరి తరఫున మనస్పూర్వకంగా కోరుకుంటున్నాం.